నా పేరు పుష్పలత సార్.
మన పేరు పుష్పలత. ఏ సీఎం గారి ఇంటికి వచ్చారా?
మేము అవును సార్.
ఏంది కలిసారా మరి?
కలుస్తలేడు సార్. మేము రేవంత్ రెడ్డి పటేల్ వాళ్ళ ఊరోళ్ళం సార్. మా మేనమామ ఆ పటేల్ కూడా కలిసి చెప్పిండు సార్, మా పిల్లది ఉద్యోగం పోయింది, కొడుకుది తల్లిది పోయింది పటేలా, ఎట్లన్నా చేసి పటేల్ కలిసినాం సార్.
ఆ. ఉమ్. ఏంది రేవంత్ రెడ్డి పటేల్ని కలిసారా? ఆ. ఏమన్నాడు?
కలిస్తే నేను ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఇస్తా జంగయ్య, నువ్వు అవన్నీ నాకేం చెప్పొద్దు. ఆమె కూడా నాకు కలిసి ఏడ్చింది, ఆమె ఉద్యోగం ఆమెకి ఇస్తా అని కాంగ్రెస్ వస్తే ఇస్తా అని చెప్పిన జంగయ్య అన్నాడు సార్.
ఉమ్. ఉమ్.
అంటే సరే అని పోయినాము.
ఉమ్.
6 నెలల నుంచి తిరుగుతున్నా సార్ నేను రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ.
ఏది రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ?
నిన్న ఉపాసం ఉండి కింద పడ్డా సార్. ఇంతకుముందు నేను జారి తిండి లేక మా పరిస్థితి అట్లుంది సార్.
ఎందుకు ఏడుస్తున్నావు? ఇక్కడ రేవంత్ రెడ్డి ఇంటి దాకా
రేవంత్ రెడ్డి ఇంటి కాడికి వచ్చే కింద పడ్డా. ఇప్పుడు కింద పడితే అలా గన్మెన్లు వచ్చి ఓమ్మ ఈడ కూర్చోదు లేలే అని అంటే, ఆ లేడీ హోంగార్డ్ వచ్చి ఈడ కూర్చోదమ్మా, సీఎం సార్ ఇక్కడ వస్తాడు, నువ్వు లే నుంచి అంటే ఏడ్చుకుంటూ వచ్చి ఆడ కూర్చోన్నా.
ఉమ్. మీకోసం ఉన్న సీఎం గా అమ్మ ఆయన.
ఓట్లు మేమే వేసినాం సార్, మేమే ఏంది వాళ్ళు ఎట్లా వస్తారు సార్, మీరు కూడా చెప్పండి.
ఆ.
ఓటేసి గెలిపించినాం, మా పటేల్ గెలిస్తే మా ఉద్యోగం మాకు ఇస్తాన్నాడని ధైర్యంతో వేసినాము. ఇప్పుడు నన్ను చీప్గా చూసి నోటికొచ్చినట్టు తిడుతున్నారు సార్.
ఏమని తిడుతున్నారు? ఎవరు తిడుతున్నారు?
ఆడ ఉన్నోళ్ళు గన్మెన్లు తిడుతున్నారు, పాల్తుదాన నడువు అని పేపర్లు తీసుకొని చూసి తిడుతున్నారు సార్.
తిడుతున్నారా? అంతగానో ఏడుస్తున్నావు. ఏడవకు ఏడవకు ఏడవకు.
బాధ అనిపిస్తుంది సార్. 10 సంవత్సరాల నుంచి నరకం అనుభవిస్తున్నాము.
ఉమ్.
వీరబాబు అనే ఎస్ఐ మాకు ఇట్లా చేసిండు సార్. క్వార్టర్స్లో ఉంటే మాకు 4 నెలల జీతం రాకపోతే జీతం రాలేదు అని ఆయన సొంత విషయము వ్యక్తిగత విషయానికి మమ్మల్ని వాడుకొని మమ్మల్ని కొట్టి రిమూవ్ చేయించిండు సార్.
వీరబాబు ఆరు రిమూవ్ చేయించారు. తర్వాత ఇప్పుడు 6 నెలల నుంచి తిరుగుతున్నావా?
6 నెలల నుంచి తిరుగుతున్నాం సార్.
మరి ఏమంటున్నారు అసలు?
కలుస్తలేరు సార్. అమ్మ నువ్వు నడువు నడువు అని బయటికి దొబ్బుతున్నారు సార్.
అది చెప్తున్నారు. మరి ఎన్ని రోజులు ఉంటావు ఇట్లా ఇక్కడ?
నాకెవ్వరు లేరు సార్. నేను తిననీక కూడా పైసలు లేక ఉపవాసం ఉండిపోతున్నా సార్. తమరు ఏమన్నా నిజమని అనుకోని అబద్ధమని అని అనుకోని మేము పేదోళ్ళం సార్.
ఉమ్.
మా ఇంటికాడ కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అందుకనే రేవంత్ రెడ్డి పటేల్కి చెప్దామని వచ్చిన సార్.
మరి అక్కడికి పోయి వాళ్ళ
వేరే దగ్గర రానిస్తలేరు సార్. గన్మెన్లే బయటికి నడువు అని దొబ్బుతున్నారు సార్.
దగ్గర కూడా రానిస్తలేరు.
రానిస్తలేరు సార్. దేవుని సాక్షి.
ఉమ్.
వాళ్ళు యూనిఫామ్ వేసిన వాళ్ళు, నేను యూనిఫామ్ వేసిందని సార్ అంటే కూడా నువ్వు అవన్నీ బిల్డప్లు ఇవ్వద్దు, నడవమ్మా నడవని అంటున్నారు సార్.
వాళ్ళు లా అండ్ ఆర్డర్కి ఏమైనా ఇబ్బంది అవుతుంది అనుకుంటారా?
నేను ఏమంటలేను సార్, రెస్పెక్ట్ ఇచ్చే చెప్తున్నా సార్.
ఎట్లా అట్లా? ఉమ్.
నేను పేదదాన్ని సార్, నేను హోంగార్డ్ను.
ఏ ఉమ్.
సార్తో కలిసి మా ఊరు పటేలే అడిగి నా ఉద్యోగం ఇస్తాను పటేల్ అన్నందుకే ఇంత దూరం వచ్చిన సార్.
ఉమ్.
కాళ్ళు మొక్కుతాను కూడా కాళ్ళు పట్టుకుంటున్నా సార్, కానీ ఎవరు రెస్పెక్ట్ ఇస్తలేరు.
ఎమ్మెల్యే కాముందుకు ఓట్ల కోసం వచ్చిండు మీ దగ్గరికి.
వచ్చిండు సార్. మా ఊరు అయినా మనము గౌరవించినాం పటేలా. మరి మా పరిస్థితి ఏంటంటే, పుష్ప నేను గెలిస్తే నీ ఉద్యోగం నీకు ఇస్తాను, నా ముందర ఏడవకు, మా ఊరి ఆడవిల్ల పిల్లవు పుష్ప అని అన్నారు సార్.
మీ ఊరు ఆ ఊరా?
మాది మేనమామ ఊరు సార్, సొంతం కొండారెడ్డిపల్లి.
మీ మేనమామ ఊరు ఆ ఊరు కొండారెడ్డిపల్లి.
మా నాయనకు బావ జంగయ్య అనట ఆయన మా మేనమామ కలిసిన.
అప్పుడు పోయి కలిసినావు.
మొన్న కూడా కలుద్దామని వస్తే నన్ను లోపలికి పోనీయలేదు సార్. అందుకని నా ఉద్యోగం కోసమని నన్ను నా కొడుకును
సీఎంకి ఏమన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తావు?
సార్ నమస్కారం పటేలా, మా ఉద్యోగం పోయింది, తమరికి కూడా తెలుసు. నా కొడుకుది నాది ఉద్యోగం ఈ పటేలా, మాది ఏం లేదు, తిననీకి లేదు, నేను దళితులం పటేలా, కాలు మోగుతాం బాంచాను. కొండారెడ్డి పటేలు మాకు న్యాయం చేస్తారని నీకు ఓటేసి గెలిపించిన పటేలా, కాళ్ళు మోగుతా, దిక్కు లేదలా మేము, మాకు తిననీకి తిండి లేకుండా అయింది పటేలా 10 సంవత్సరాల నుంచి. తమరికి కావాలని చెప్తున్నా, మీ కాళ్ళు మొక్కుతాం బాంచని, మేము మాదిగోళ్ళం పటేలా, మాకు న్యాయం చేయండి, కాళ్ళు మొక్కుతా, దిక్కులేదలా పటేలా, మాకు న్యాయం చేయండి, కాళ్ళు మొక్కుతా.
ఏడవకమ్మా, ఏడవ ఏడవకు ఏడవకు ఏడవకు, కలుస్తాడేమో అని ఏడవకు ఏడవకు.
కలుసలేడు సార్ మీరు అంటున్నారు కానీ పటేల్ కలవాలని అందరిని అడుగుతున్నా. ఇప్పుడు పొద్దుగాల వచ్చి ఇప్పుడు గంట కిందకి నేను 5 గంటలకు వచ్చిన సార్, తెలంగాణ 5 గంటలకు వచ్చిన, నన్ను దగ్గర రానిస్తలేరు సార్.
ఎన్ని గంటలకు వచ్చినావు? రాత్రి 5 గంటలకు వచ్చినావు. అదే.
తిరుగుతున్నా పటేల్ మా ఊరు పటేల్ జర కాళ్ళు మొక్కుతా, జర నాకు సాయం చేయండి అని కూడా మొక్కుతున్నా సార్. నన్ను ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పటిదాకా ఏ సాయం చేయండి నడు పక్క జరగానంటే చప్పుడు కాకుండా వచ్చిన.
గుర్తుపడతాడా రేవంత్ రెడ్డి? గుర్తుపడతాడమ్మా నిన్ను?
పటేల్ గుర్తుపడతాడు సార్, గుర్తుపడతాడు సార్.
గుర్తుపడతాడు, గుర్తుపడతాడు.
పుష్పలత నేను హోంగార్డ్ను పటేల్కి తెలుసు, పటేల్ ఇంటికి పోయి కూడా మాట్లాడినా సార్. కానీ ఇప్పుడు సీఎం అయినాక మమ్మల్ని కలవనిస్తలేరు సార్.
గెలవనప్పుడు మంచిగా కలిసిండు.
ఆమె కలిసిండు ఇంటికి పోయినా పటేలా నీ కాలు మొక్కుతంటే వద్దు పుష్ప, నువ్వు ఆ మాట అనొద్దు, నీ ఉద్యోగము కాంగ్రెస్ వస్తే నీ ఉద్యోగం నీకు ఇస్తాన్నాడు సార్.
ఈరోజు ఇట్లా మాట్లాడుతున్నాడు.
రోజు ఎవరి దగ్గర కూడా రానిస్తలేరు సార్ నాకు.
అమ్మా
నమస్కారం సార్, నేనేమో తప్పు మాట్లాడితే క్షమించండి.
ఏం మాట్లాడలే, నీకు కలవాలి, నీకు నీ బాధ ఉంది, మీ స్థానికంగా మీ దగ్గర ఎమ్మెల్యే కాబట్టి, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయింది కాబట్టి మీ వాడు కాబట్టి చెప్పుకోవాలని వచ్చిర్రు అంతే.
నా ఉద్యోగం అవును సార్, అంతే సార్, అంతే. అంతకు మించి మాకు న్యాయం చేస్తాడు మా పటేల్ అని వచ్చినాం సార్. అంతకు మించి మేము పటేల్ని గౌరవిస్తాం కానీ ఎప్పుడు తీసి పడేయం సార్.
ఓకే.
నమస్కారం సార్, నేనేమన్నా తప్పు.